భారతదేశంలో స్త్రీలు కానీ మిగిలిన అనేక అంశాల్లో మూఢ విశ్వాసాల మీద సంస్కరణలు తీసుకురావాలి. అది అంటరాంతనం కావచ్చు, సతీసహగమనం కావచ్చు, బాల్య వివాహాలు కావచ్చు, తీసుకురావాలనుకునే ధార ఒకటి సంస్కరణోద్యమము, దాంతోపాటు బ్రిటిష్ వ్యతిరేక పోరాటాన్ని కలుపుకున్న అభ్యుదయ లక్షణాలతో సాగిన ఒక భాగం. రెండో భాగం స్వతంత్రం నా జన్మ హక్కు అంటూ నినదిస్తూనే ప్రజల్ని రెచ్చగొట్టడానికి, పోగేయటానికి మన గతకాలపు వైభవం మీద ఆధారపడాలి, దానికి గణేష్ ఉత్సవాల్ని ఆడం ఆలంబనగా చేసుకొని మొబిలైజేషన్ సమీకరణలు అక్కడ ప్రారంభించాలి అనుకున్న తిలక్ నుంచి మొదలవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే తిలక్ స్వరాజ్యం నా జన్మ హక్కు అని నిందించిన మొదటి ప్రామినెంట్ పొలిటికల్ లీడర్ అని మనం అనుకున్నప్పటికీ అదే కాలంలో జరుగుతున్న బాల్య వివాహ వ్యతిరేక ఉద్యమం మీద ఆయన తీవ్రమైన దాడి చేశాడు. ఆడపిల్లలు ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళకి వయసు పెంచకూడదు అని దానికి ఆధారంగా ఆయన్ని ఆయన మనుస్మృతిని తీసుకున్నారు. ఆనాటి రిఫార్మిస్టుల్లో ఉన్న స్వామి దయానంద సరస్వతి దగ్గర నుంచి వీరేశలింగం గారి వరకు ఎవరైతే ఉన్నారో, we sorry Raja Rammohan Roy వరకు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ అదే వేద ప్రమాణంతో ఆయన మీద ఇది కాదు అని నిరూపించడానికి ప్రయత్నించారు. అంటే అది సంస్కరణోద్యమం కావచ్చు, లేకపోతే అది ఆ సంస్కరణోద్యమానికి వ్యతిరేకమైన ఛాందసవాదం కావచ్చు. వీళ్ళిద్దరూ మళ్ళీ ఎక్కడికి వెళ్ళారంటే యుద్ధం గురించి వేదాల్లోనే ఉన్నాయి షా అని అక్కడి నుంచే ప్రమాణాలు స్వీకరించడానికి ప్రయత్నించారు తప్ప జీవితం మారుతుంది, మారుతున్న జీవితానికి అనుగుణంగా మారాలనే ఆ వాదనని చాలా తక్కువగా తెచ్చారు. బహుశా దానికి కారణం విశాలమైన ప్రజానీకాన్ని ఒప్పించడంలో మన రక్తంలో జీర్ణమైపోయి ఉన్న ఉన్నాయిషా అనే భావన కావచ్చు. ఇక్కడి నుంచి మనం మొదలు పెడితే మన మామూలుగా మనం భారత స్వతంత్రోద్యమ చరిత్ర చెప్పుకునేటప్పుడు కూడా ఈ రెండు భావధారల గురించి చాలా ఆ విశదంగా చెప్తూ ఉంటారు. ఈ రెండే ఆ తర్వాతి కాలంలో RSS ఏర్పడడానికి ఇరవై ఐదులో ఆ రెండో ధారగా ఉన్న వాళ్ళు సోషలిస్టులుగాను ఆ తర్వాతి కాలంలో కమ్యూనిస్టులుగాను పరిణామం చెందారు. ఈ రెండు అనివార్యంగా ఆ స్వతంత్రోద్యమంలో అంతర్భాగంగా ప్రారంభమైనాయి అని చెప్తుంటారు. ఇక్కడి నుంచి మనం వస్తే దాంట్లో భాగంగానే ఆ విప్లవాన్ని భుజానేసుకుని మోసాను అని చెప్తున్న సావర్కర్ RSS కి సైద్ధాంతిక గురువుగా మారే క్రమాన్ని చూసినప్పుడు మనం ఎక్కడి నుంచి ప్రారంభమైనాము, స్త్రీలకి సంబంధించిన విషయంలో ఎక్కడికి వెళుతున్నాము అనే దాని మీద ఒక అవగాహన వస్తుంది. బంకిం చంద్ర చటర్జీ రాసిన వందే మాతరం సన్యాసుల తిరుగుబాటు ఆనందభట్ నవల, దాంట్లో భాగంగా రాసిన వందే మాతర గీతంలో తల్లికి వందనం ప్రారంభించినప్పటికీ ఆర్యుల భూమి ప్రధానంగా పితృభూమి తప్ప మాతృభూమి కాదు. ఆ సింధు సింధు పర్యంత యస్య భారత భూమిక పితృభూ పుణ్యభూశ్చైవ సవై హిందూ రీతి స్మృతః అన్నారు వాళ్ళు. అంటే ఇది పితృభూమి మాత్రమే. సంచార తెగలకి అనివార్యంగా పితృభూములే ఉంటాయి తప్ప మాతృభూములు ఉండవు. మాతృభూమి అనేది స్థిర నివాసం ఏర్పరచుకున్న ట్రైబ్స్ నుంచి, మ్యాట్రిలీనియల్ ఆర్డర్ నుంచి వచ్చిన ఒక అవగాహన, ఒక ఆరాధన కార్యక్రమం. కాబట్టి వాళ్ళకి పితృభూమే ఉండేది. మీరు ఇది వెస్ట్రన్ కాన్సెప్ట్ కూడా, వెస్ట్రన్లో మదర్ ల్యాండ్ కాదు ఫాదర్ ల్యాండ్ ఉంటుంది. సో ఈ పితృభూమి నుంచి భారతదేశాన్ని లేకపోతే వాళ్లకు వాళ్ళుగా మాతృభూమిగా మారడం ఎక్కడి నుంచి మొదలైందనేది మనం అర్థం చేసుకుంటే అసలు ఓవరాల్గా స్త్రీల మీద ఇది చూపే ప్రభావం కానీ, స్త్రీలుగా వాళ్ళు యాక్టివ్ ఫ్యాసిస్టులుగా ఉండే క్రమాన్ని కానీ మనం అర్థం చేసుకుంటాం. ఒకటి హెగ్డే చాలా స్పష్టంగా సావర్కర్ ఆ తర్వాత కాలంలో ఈ కూడా ఈ పితృభూమి కాన్సెప్ట్ నుంచి ఆయన ఏం పెద్దగా మారలేదు, ఆయన రాతలన్నింటిలో ఇది స్పష్టంగా కనబడుతుంది. కానీ గోల్వాల్కర్ కొంతకాలం రామకృష్ణ పరమహంస యొక్క శిష్యరకం చేశాడు. ఆయన రాతల్లో ఆయన మాతృభూమికి మారటాన్ని కనపడుతుంది. ఈ మాతృభూమి ఎవరు? రామకృష్ణ పరమహంస యొక్క తత్వం ఏంటి? ఆయన కాళీని, కలకత్తా కాళికని అన్నీ కలిగిన సర్వజ్ఞమైన దేవిగాను, స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఆత్మ సంరక్షణ శత్రు సంహారం చేయగలిగిన శక్తిగాను రామకృష్ణ పరమహంస భావించాడు. తత్వాలకన్నిటికీ పుట్టినిల్లుగా భావించాడు. కానీ ఆయన ప్రభావంతో తల్లిని భూమిగా, భూమి మాతృభూమిగా భావించాలనుకున్న గోల్వాల్కర్ దానికి భిన్నంగా ఆ కాళికామాత ఇమేజ్లోంచి భారతమాతను తీసుకున్నప్పటికీ ఈ భారతమాత ఉగ్ర రూపంలోనూ ఇండిపెండెంట్ గాను ఉండే భారతమాతని కోరలు అస్త్రాలు పూర్తిగా తీసేశాడు. భారతమాత చేతిలో ఏ అస్త్రాలు ఏ పుర్రెలు ఉండవు. ఈమె ప్రసన్న వదనంతో ఒక రకంగా చెప్పాలంటే దీనంగా నిస్సహాయ స్థితిలో కూడా ఉంటుంది.
ఎందుకుంటుంది అనేది కూడా చెప్తాను నేను. ఎందుకంటే వాళ్ళు ఒక పాపులర్ డిస్కోర్స్ స్టార్ట్ చేసినప్పుడు, అంటే ప్రజల మస్తిష్కంలోకి కొన్ని విషయాల్ని ఎక్కించదలుచుకున్నప్పుడు వాడు వాళ్ళు వాడుకునే సింబల్స్, ప్రతీకలు ఏవైతే ఉంటాయో ఈ ప్రతీకలకి సంబంధించిన భావాలు, భావాలని, వాటికి సంబంధించిన దుస్తుల్ని, వాటికి సంబంధించిన ఇమేజ్ని, చిత్రీకరణను కూడా మారుస్తారు. దానికి ఒక ప్రధానమైన ఆ ఉదాహరణ మీరు చూశారు. సీతారాముడు లక్ష్మణులతో కలిసి ఉండే రాముడు వ్యక్తిగా ఉగ్ర రూపంతో జడలు విరబోసుకుని ధనస్సు పట్టుకున్న బేర్ సిక్స్ ప్యాక్ రాముడి కింద మారడం అయోధ్య పరిణామంలో చూసాం. అట్లనే ఉగ్ర రూపంతో ఉండే అమ్మ దేవతల ఇమేజ్ నుంచి అత్యంత అణకువగా ఉండే, నిస్సహాయ స్థితిలో ఉండే భారత మాతని ఆ వీళ్ళు సృష్టించారు. ఈ సృష్టించడం జరిగే క్రమంలో మనం ఆ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది సృష్టించినప్పటికీ ఆరంభంలో ఆడవాళ్లతో పనిచేయాలని చెప్పి వాళ్ళు అనుకోలేదు. ఎందుకంటే ఆడవాళ్ళు వాళ్ళకి సంబంధించి రెండే అంశాలు. ఒకటి, వాళ్ళు కాపాడవలసిన అసహాయులు, లేకపోతే వాళ్ళ శరీరాల మీద జరిగిన దాడులు. ఇక్కడ వాళ్ళ శరీరాల మీద జరిగిన దాడులు అంటే స్త్రీలు అనుభవించిన హింస నుంచి వచ్చిన అవసరం కాదు. వాళ్ళ శరీరాలు పురుషుడి ఆస్తిగా, పురుషుడికి పిల్లల్ని కనడానికి ఉపయోగపడే ఒక పాత్రగా వాళ్ళ శరీరాలు ఉన్నప్పుడు పురుషుడి హక్కులకి భంగం కలిగించిన ముస్లింలు చేసిన దాడి వల్ల భ్రష్టమైన స్త్రీల శరీరాలకి ప్రతీకారం తీర్చుకోవాల్సిన వాళ్ళుగా మాత్రమే స్త్రీలను వాళ్ళు చూశారు ప్రారంభంలో.